జై గురుదత్త, జై కాళీ. నేను మీ డాక్టర్ నరసింహదత్తస్వామి, Datta Shakthi Peetam, వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు నరసింహ శతకం నుండి ఒక పద్యం చెప్పుకుందాం. మందుడని నన్ను నింద చేసిననేమి, నా దీనతను చూసి నవ్వనేమి, దూరభావము లేక తూలనాడిననేమి, ప్రీతి చేయక వంక పెట్టనేమి, కక్కసంబులు పల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత దిట్టనేమి, హెచ్చు మాటల చేత నెమలాడిననేమి, చేరిదాపటగేలి చేయనేమి, కల్పవృక్షంబువలె నీవు గల్గనింకా ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. హరి ఓం.